కొంచెం ముందుకో అటో ఇటో రావచ్చు. వెల్లకిల పడ్డోడు తిప్పుకొని మళ్ళీ ఈదటం అనేది సాధ్యం కాదు. అది జరిగింది. దేవుని కృపను బట్టి కొంచెం నీళ్ళల్లో ఉన్న మెట్టే పాచి బట్టి జారే స్థితిలో ఉంటే లోపల ఇంకా డేంజర్గా ఉంటాయి. కానీ 3-4 మెట్లు దిగిపోయి కూడా ఒక వ్యక్తి నన్ను షర్ట్ పట్టుకుంటే కానీ ఆగిపోయినట్టు ఆగిపోయినా. అక్కడే కూర్చుండి కాసేపు ఆలోచించాను ఏం జరిగిందని. ఫస్ట్ నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ప్రార్థనకు వచ్చినప్పుడు ప్రార్థన మీద ఏకాగ్రత పెట్టకుండా నిద్రపోవటం తప్పు అనేది నా ఆత్మలో నాకు అర్థమైంది. ఏమర్థమైంది? ఏ పని నిమిత్తం వచ్చానో ఆ పని జరగకపోవటం, దానికి బ్రేక్ పడుతుంది అంటేనే, కొన్నిసార్లు మీరు గమనించండి కావాలంటే, ఆత్మీయులకు అర్థమైంది నేను చెప్పేది. ప్రార్థన చేద్దామని నువ్వు వెళ్తావు, చేయబుద్ధి కాదు, చాలా ఫీల్తో అనుకుంటావు ఈరోజు నేను బాగా దేవునితో గడపాలని, ఏకాంతానికి వెళ్ళొచ్చు, మందిరానికి రావచ్చు, లేకపోతే ఇంట్లోనే గదిని శుభ్రం చేసుకొని కూర్చుందాం అనుకోవచ్చు. కానీ నీకు ఫీల్ రాదు. ఏదో కొంచెం ఇబ్బందికరంగా, భారకంగా, అసౌకర్యంగా, అన్ఈజీగా అనిపించి ఆపేస్తావు. పరిశీలనగా చూడు, ప్రార్థించాల్సిన నువ్వు ప్రార్థన చేయకుండా ఆగిపోయావు అంటేనే శత్రువు నిన్ను గెలిచాడని అర్థం, గెలిచాడని అర్థం. ఖచ్చితంగా దాని తాలూకు శోధనను అనుభవిస్తావు. ఒకసారి కాదు, ముమ్మారు నేను ఈ అనుభవాన్ని ఎరిగాను. 3 సార్లు, 3 సార్లు కూడా పడ్డాను నేను. ప్రార్థన చేద్దామని పోయి ప్రార్థన చేయకుండా ఒకసారి ఒట్టిగా కూర్చొని గంటల సమయం గడిపేశారు. ప్రార్థన చేయలే. పోయిన పని ఎందుకు పోయాను? చాలా తీవ్రమైనటువంటి ఆసక్తితో పోయా, ప్రార్థనలో గడుపుదాం, తండ్రితో గడుపుదామని. కానీ అది చేయలే. సోది మాటలు మాట్లాడుకుంటా టైం వేస్ట్ చేశా. అక్కడ కూడా పడటం అనేది జరిగింది. అక్కడ పాఠం నేర్పాడు దేవుడు. మళ్ళీ ఇంకోసారి కూడా అదే జరిగింది. ముమ్మారు నేను స్పష్టంగా గుర్తించాను, ప్రార్థనకి వెళ్ళినప్పుడు, దేవునితో మాట్లాడాలని పోయినప్పుడు ఆయన మన కోసం అక్కడ వచ్చి ఉంటాడు, ఆయన మన కోసం ఉంటాడు, ఆయన సన్నిధి దిగొస్తుంది, తండ్రి వస్తాడు. నువ్వు ఇంత ఆసక్తితో ఆయన కోసం నేను వెళ్ళి దేవునితో గడపాలని నువ్వు సిద్ధపడినప్పుడే దిగొస్తాడు అక్కడికి. నా కుమారుడు వస్తున్నాడు, నా కుమార్తె వస్తుందని. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కూర్చోకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఆయన స్వరం వినకుండా, ఆయన సన్నిధిని కనిపెట్టకుండా అక్కడ దాకా పోయి సైతాను ఇచ్చిన శోధనకు, ప్రేరణకు లొంగిపోయి, శరీర బలహీనతకు లొంగిపోయి నువ్వు ఆ ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రక్కన పెడితే ఆయన వెళ్ళిపోతాడు మళ్ళీ.
కానీ నిన్ను గెలిచిన శత్రువు నిన్ను దెబ్బ కొడతాడు. ఎప్పుడు లైఫ్లో మర్చిపోవద్దు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎవరన్నా వచ్చి బయట పిలిచినా నువ్వు మోకాళ్ళ మీద నుంచి లేవద్దు. మంచి అలవాటు కాదది. నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి తలుపు తట్టినా, నిన్ను పిలిచినా, ఫోను మోగినా నువ్వు లేవద్దు. నువ్వు ఫస్ట్ దేవునితో గడుపు. ఎందుకంటే బయట పిలిచే వ్యక్తి కంటే, ఫోన్లో పిలిచే వ్యక్తి కంటే, కేకలేసే వ్యక్తి కంటే నీ ముందు కూర్చున్న వ్యక్తి ఘనుడు, శ్రేష్ఠుడు. మిగిలిన వాటికి మిగిలిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఆయన తృణీకరించినట్టు అయిద్ది. కాబట్టి భక్తి సాధకులు ఎవరు కూడా అలా చేయొద్దు. ఈరోజు ఆన్లైన్ ప్రేయర్కి వచ్చిన మీతో కూడా అదే మాట చెప్తున్నాను నేను. ప్రార్థనలో దేవునితో గడుపుదాం, దైవస్వరం విందాం, దేవుని మాటలు విందాం, దేవునికి మన గోడు చెప్పుకుందాం, దేవుని కార్యాలు చూద్దామని వచ్చారు మీరు. వచ్చినప్పుడు దాని మీదనే మనసు లగ్నం చేయాలి, అంతేగాని శరీర సోమరితనానికి లోనైపోయి ఒక పూట నిద్రని త్యాగం చేయలేని బలహీన స్థితికి వచ్చేసి పండుకొని పోవద్దు. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, మీ పక్కన చుట్టుపక్కల అందరినీ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ నువ్వు అంత ఉండలేని వ్యక్తి అయితే ఇది ఇక్కడ రావటం వేస్ట్. ప్రార్థన చేసుకుని ఇంటికాడే బొబ్బో, ప్రభువా నేను అర్థం చేసుకుని ఆయన చేయగలిగింది ఏం లేదు. కానీ ఇంత కష్టపడి ఇంత దూరం ప్రయాసపడి వచ్చి ఎవ్వరు కూడా నిద్రకు ఉపక్రమించొద్దు. ఎవరు పండుకోలేదు, అయినా ముందు జాగ్రత్తగా చెప్తున్నా. దేవునికి స్తోత్రం. 3 సార్లు నేను అనుభవాన్ని చూశాను కాబట్టి చెప్తున్నాను. దేవునితో మాట్లాడాలని నువ్వు వచ్చినప్పుడు, దేవునితో గడపాలని వచ్చినప్పుడు ముందు అది పూర్తి చేయి. ఆయనకు చెప్పాల్సినవి చెప్పు, ఆయన చెప్పేది విను. అంత అయిపోయిన తర్వాత అక్కడే ఆయన పాదాల దగ్గర అడ్డం పడు, కమ్మని నిద్రిస్తాడు. నువ్వు 8 గంటలు పోయినా నిద్ర రాని సుఖం ఆయన సన్నిధిని గడిపి ఆయనతో ఆనందించి ఒక గంట నువ్వు నిద్రపోయినా కూడా ఆ 8 గంటల తీవ్రత ఆ గంటలో నీకు దొరికిద్ది. దొరికిద్ది. ఎంతసేపు తీరాలి నీ బడలిక? నా తండ్రి ఒక్కసారి స్పర్శిస్తే చాలు, నీ బరువు అంతా దిగిపోయింది. గుండెలో బరువు దిగిపోయింది, శరీరంలో ఉన్న బడలిక దిగిపోయింది. దిగదా? అంత మాత్రం శక్తి ఏసైకు లేదా? శక్తి ఏసైకు లేదా? ఉందా లేదా? కాబట్టి ఎప్పుడు కూడా మీరు ప్రార్థనని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థనకు వచ్చినప్పుడు ఆ పనిని త్రోసిపుచ్చొద్దు. ఓకేనా? నాతో పాటు వచ్చేవాళ్ళు కూడా చెప్తున్నాను, ఎప్పుడన్నా ఏకాంత ప్రార్థనకు వచ్చినప్పుడు కొన్నిసార్లు వాళ్ళు నాతో పాటు ప్రార్థనకు వచ్చి నేను ప్రార్థన చేస్తుంటే వాళ్ళు నిద్రపోతుంటారు. అదొక శోధన నాకు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు యవనస్తులైన వాళ్ళు ఇంకా తీవ్రత కలిగి నాకంటే ఇంకా తీవ్రంగా, నేను 3 సార్లు రాత్రి లేచి నేను 4 సార్లు ప్రార్థన చేస్తే వాళ్ళు 8 సార్లు చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే కొత్తగా లైన్లోకి వచ్చేవాళ్ళు, ఆల్రెడీ దేవునితో కాస్త కూస్తో నడుస్తున్న అనుభవం, నడిచిన అనుభవం కాస్త కూస్తో ఉన్న నేను కనీసం ఒక నైట్ అంతటి ప్రార్థనలో 4 సార్లు దేవుడితో గడిపితే వాళ్ళు ఒకసారి గడిపి సర్దుకుని నిద్రపోతా ఉన్నారు.
అట్లా చేయొద్దు. భక్తిలో తీవ్రత ఉండాలి, ఆత్మీయత, ఆసక్తి ఉండాలి. దేవునితో గడపాలి, దేవునితో మాట్లాడాలి, దేవునితో పోరాడాలి, దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడాలి అనే రంది ఉండాలి. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? అలాంటి పట్టుదల అనుకుంటేనే గొప్ప కార్యాలు చూడగలం. అలాంటి పట్టుదల మన దగ్గర లేకుండా సోమరి వ్యవహారం ఉందనుకో, మనం ఈ శరీరాన్ని గెలవలేనప్పుడు ఇక దేన్ని గెలవలేం. నువ్వు దేన్నైనా గెలవాలి, ఏదైనా సాధించాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు గెలవాలి. నీ అంతట నీకు ఆ శక్తి లేదు. అయితే దేవుడు తన వాగ్దానంలో మాట్లాడుతున్నాడు, నీ అంతట నీకు ఆ శక్తి లేదు, కానీ నిన్ను అలా నిలబెట్టే శక్తి నాకుంది. నా వైపు చూడు, నా ఆత్మని పొందు, నిలబెడతావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి మనం పోరాడి గెలవాలి. ఆమేన్. నిన్ను నువ్వు గెలవగలిగే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. ఆ శక్తిని ఇవ్వమని నువ్వు దేవుని ముందు అడగాలి. రండి, దేవుని వాక్యం చదువుకుందాం. టైం పోనీయొద్దు. నిద్ర వచ్చిన వాళ్ళు ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దాం. ఇంకోసారి మళ్ళీ బుక్ అవ్వద్దు. నేను చెప్పే మాట మీరు జాగ్రత్తగా వినట్లేదని అర్థం అన్నమాట. హల్లెలూయా చెప్తే నేనేం మాట్లాడుతున్నానో మీరు ఏకాగ్రతతో వింటే ఖచ్చితంగా ప్రతి మాట తప్పిమని అర్థమైపోయింది. నిద్రపోతున్న వాళ్ళు స్తోత్రం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం రండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. ఈ వచనాన్ని చదవక ముందు మరి రాత్రి మొన్న అటు మొన్న గడిచిన 3 దినాలలో 2 దినాలు నేను హైదరాబాద్లో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళి అక్కడ దేవుని గురించి ప్రకటించాను. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు అంటే రాత్రి కూడా మరి షాలేమన్నా ఉంటాడో అని కొంతమంది వచ్చి ఉండొచ్చు అక్కడికి. షాలేమన్నా ఉంటాడని కొంతమంది వచ్చి ఉండొచ్చు. నేను కనబడనందున సణుక్కొని గొణుక్కొని ఉండొచ్చు. అయితే విషయం ఏంటంటే, ప్రతిసారి నేను వెళ్ళి 3 రోజులు నేనే వాడబడతా ఉన్నాను. కానీ ఈసారి ఒకరోజు మరి ఈ కార్యక్రమం అంతా ఏర్పాటు చేస్తున్న దైవజనుడు కూడా వాడబడటం అనేది న్యాయమని నాకు అనిపించింది. రెండవది, ఇక్కడ శుక్రవారం ఉపవాస ప్రార్థన, శనివారం ఆల్ నైట్, ఆదివారం ఆరాధన వరుసగా 3 ఉన్నాయి. ఆదివారం శుక్రవారం ప్రత్యేకంగా నేను సన్నిధిలో ఉండటానికి ఇష్టపడతాను.
భవిష్యత్తులో దేవుడు ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్తాడో నాకైతే తెలియదు. ప్రస్తుతానికి మాత్రం ఈ 2 days, శుక్రవారం ఒకటి ఆదివారం ఒకటి మిస్ అవ్వద్దు అని నేను ఆసక్తి కలిగి ఉంటాను. బిడ్డలు కూడా అలాగే వస్తారు. శుక్రవారం కూడా అనేక మంది పొట్ట మార్చుకొని ఫాస్టింగ్ ఉండి వస్తారు. కాబట్టి ఆ ప్రేయర్ని దాదాపు మిస్ అవ్వను. రేర్, ఎప్పుడన్నా మిస్ అయ్యానంటే ఎంతో జటిలమైతే తప్ప మిస్ అవ్వను. కాబట్టి మరి అన్నవాళ్ళు ఏర్పాటు చేసుకున్న డేట్స్లో ఒకటి శుక్రవారం వచ్చింది కనుక ముందే చెప్పాను, శుక్రవారం నాకు సౌకర్యం ఉండదన్న, నేను 2 days ఉంటాను. అలాగే రానాయన పిలుపునిచ్చారు, వెళ్ళాను. వెళ్ళిన దగ్గర దేవుడు వాడుకున్నాడు. నేనున్నప్పుడు మరి దేవుని కృపను బట్టి ఆ 2 రోజుల్లో 3 కూటాల్లో నేను దేవుని వాక్యం అందించాను. అనేక మంది విన్నారు, అనేక మంది రక్షణలోనికి వచ్చారు, అనేక మంది ఆత్మీయంగా బలపడ్డారు. ఇదంతా చేసిన నా దేవునికి స్తోత్రం. అయితే హైదరాబాద్కి శాలేమన్న వచ్చాడు అన్నప్పుడు, thank you నాన్న. చాలామంది ఆసక్తితో వచ్చే కారణంలో ఒకటి వాక్యం వినొచ్చు, 2 సమీపంగా అన్నను చూడొచ్చు, మూడవది ఏదైనా ఛాన్స్ ఉంటే అన్నతో మాట్లాడొచ్చు అని వస్తారు. అక్కడున్న పరిస్థితుల కారణంగా, అక్కడున్న అసౌకర్యం కారణంగా నేను మీతో మాట్లాడలేకపోయాను. చాలామంది వచ్చారు, ఒక 5 minutes 2 minutes మీతో మాట్లాడాలన్నా అని సైగలు చేస్తూ ఉన్నారు. నా ప్రాణం ఏమో లాగుతుంది, కొంచెం మాట్లాడదాం, టైం ఇద్దామని. కానీ చాలామంది ప్రజలు ఉన్నందున నా వల్ల అన్నోళ్ళు ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు ఒక టైం అంటే టైం, అది 10 దాటకుండానే మనం ముగించాలి. మన పర్మిషన్ 10 వరకే మనకు టైం ఇచ్చింది పోలీసు వారు. కాబట్టి మనం ఆ పరిమితిలోనే మనం వాడబడాలి అనేది ముందే వారు నాకు చెప్పున్నారు కనుక మొదటి రోజు ప్రసంగం 10 దాటింది. రెండో రోజు 9:55 ముగించి మైక్ వారి చేతికి అందించడం జరిగింది. సో నేను ఒక ఉపదేశం మొదలు పెడితే ప్రశాంతంగా మాట్లాడుకునేవాడిని, నాకు ఒక పరిధి ఉండదు. దేవుడు ఎంత నడిపింపిస్తే అంత నడిపింపు నేను మాట్లాడతాను. నా బిడ్డలు కూడా అలవాటు ఉపదేశం వింటాం. బిడ్డలకు బాగా వాక్యాసక్తిని నేర్పి.